సర్లే, నో ఇన్స్టా, ఓకే. ఫేస్బుక్ ఉంది కదా అన్నావు కదా, ఓకే ఫేస్బుక్లో సెర్చ్ చేస్తా. డౌట్ కన్యా, అందుకే ఇన్స్టా రాలే ఇవ్వలా, వదిలేయి. హాయ్ మా, హాయ్ శరణ్య. నర్సింగ్ నర్సింగోజీ సంధ్య శ్రావణ్ మా పిన్ని ఐడి. అబ్బా నీకు లేదా? నిజంగా లేదా? కరెక్ట్గా ఉంది, క్యూట్గా ఉంది కదా. నో నిజం కన్యా బంగారం. ఓకే మా. మీ పిన్ని ఐడి మాకెందుకు అంటున్నాడు ఆర్య.
చిందులు వేసే నీ ఊసలు ప్రాణం, మెరుపులా మెరిసే సిరి వెన్నెలవా, సిరి వెన్నెల పూల పందిరివా, సిరి జాబిలివా, సిరి జామువ జాబిలి, కంటికి తెలియని కలవా.
ఓ ఓకే ఓకేలే. ఇట్లా వచ్చి అట్లా కొత్త అడుగుతో ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసే వాళ్ళకు పక్కకు పెడతావు. అయ్యో నేను ఏమంటున్నానురా నిన్ను అసలు, దేవుడా అసలు ఏం మాట్లాడుతున్నావు కూడా నాకు అర్థం కాలేదు శ్రీ. నువ్వు యూజ్ చేస్తావా అది చెప్పు ఫస్ట్. నో మరి మళ్ళా దేనికి ఐడి? హైడ్లో ఉండకండి పోనీలే బంగారం అంటున్నాడు ఆర్య. ఓకే ఓకే ఆర్య, హైడ్లో ఉండకండి గాయస్. మా పిన్ని అంటు మా పిన్ని ఐడి అంటుంది వర్షిని. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హా అంటున్నాడు ఆర్య. వెంకట్ గారు రాలేదు ఇవాళ లైవ్కి. నిన్న చాలా బాగా సపోర్ట్ చేశారు వెంకట్ గారు. ఎక్కడున్నారు వెంకట్ గారు? సపోర్ట్ చేయండి రండి. హా అంటుంది వర్షిని. నీకంటే ముందు నుంచి తెలుసు శ్రీ నాకు ఆర్య. ఎందుకు అసలు అలా అంటున్నావు నాకు అర్థం కాలేదు.
ఓకే బాయ్ మరి. వర్షిని ఉండు, వర్షిని ఇంకొక టెన్ మినిట్స్ ఉండు, తర్వాత వెళ్దు. ఏ ఉండు అంటుంది వర్షిని. సాయి చూడు నిజంగా అలా వచ్చి అలా వెళ్ళిపోయాడు సాయి తమ్ముడు. సాయి తమ్ముడు ఉంటే కాసేపు లైవ్లో అలా నవ్వుతూ ఉండ ఉండొచ్చు కదా, అందరూ సరదాగా మాట్లాడేవాళ్ళు. హాయ్ అండి, welcome to our live. Six members ఉన్నారు, సపోర్ట్ చేయండి గాయ్, సైడ్లో ఉండకండి. ఎప్పుడు పోతా పోతా అంటా అంటున్నాడు Arya. Fifty likes target reach అవ్వాలి, సపోర్ట్ చేయండి. మేము ఉంటా ఉంటే నువ్వు రాదు నీకు కన్యా. మేము ఉంటే నవ్వు రాదా నీకు కన్యా. అయ్యా నువ్వు ఏం పెడతావురా కామెంట్లో, నవ్వొచ్చే కామెంట్లు పెడతావు నువ్వు. హలో హాయ్ హా హూ అని అంటా ఉంటావు ఎంతసేపు. ఏం చెయ్యి బంగారం. ఓ హైడ్లో ఉండకండి గాయస్. త్రీ మెంబర్స్ ఉన్నారు, సపోర్ట్ చేయండి. ఆ థర్డ్ మెంబర్ కూడా శ్రీకాంత్ అనుకుంటా. దొంగ ముఖం ఎవరు?